ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథం దవన దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయి స్ఫూర్తిలో బాబావారు ఏ విషయం గురించి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి కలియుగంలో సామరస్యం బాబావారి ప్రేమతోనే సాధ్యం. కలియుగంలో ఒక ధర్మం ఒక వంతు, అధర్మం మూడు వంతులు ఉంటుంది. సహజంగా రాజు ధర్మ మార్గంలో సంచరిస్తే ప్రజలు కూడా అతన్ని అనుసరిస్తారు. రాజు ప్రజలు ఆచరించిన ధర్మం కారణంగా ప్రకృతి సమస్తం తన ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తిస్తుంది. పాడి పంటలతో వర్ధిల్లడము, నెలకు మూడు వానలు కురియడం వల్ల శాంతిమయమైన సుఖజీవనం లభిస్తుంది. కానీ ఈనాడు లోకం ఇలా సుఖంగా ఉందా? లేదే. ఎందుకని? రాజులు అనబడే నాయకులు మొదలుకొని ప్రజల వరకు అధిక శాతం అధర్మంగా, అవినీతిగా ప్రవర్తించడం వల్ల ప్రకృతి ఎంతో అలజడికి గురి అయ్యి అల్లకల్లోలంగా అవుతోందండి. అతివృష్టి, అనావృష్టిలతో పాటు సముద్రాల అడుగును కూడా భూకంపాలు, ఎక్కడ చూచినా విష విషాదమే. వాడిపోయిన పైర్లతో, బీటలు వారిన పొలాలతో భూమాత ముఖం చిన్నబోయింది. ఈ దుర్భర పరిస్థితులను, పరిణామాలను అధిగమించేది ఎలాగూ? దీనికి మార్గం ఉంది. షిరిడీలో దీపాలను నీటితోనే వెలిగించిన మన బాబావారు ఈ లోకంలో శాంతి కాంతులను తప్పకుండా నిలపగలరు కదా. ఎందుకు నింపలేరు? దీపాలనే నీటితో నింపిగల నింపిన మన నాయ సాయినాథుడు తప్పక నింపగలరండి. అందులో అందుకోసం మనం చేయవలసింది బాబా వారి సందేశాన్ని అక్షరాల పాటించటమే. ధర్మము, నీతి, న్యాయము, ప్రేమ, త్యాగము, ఓర్పు అనేవి అందరి గుండెల్లోనూ నింపుకుందాము. ప్రకృతి కూడా మన మంచితనంతో ప్రభావితం అవుతుంది. అప్పుడు పరస్పర విరోధం కల జంతువులను పసిబాలుడు కూడా అదుపు చేయగలడు. పైరు పంటలు తలలు ఊపి నాట్యం చేస్తాయండి. క్రూర జంతువులు సాధువులైపోతాయి. బాబా వారి ప్రేమ మందిరంలో అందరం చల్లగా ఆనందిద్దాము.
అని బాబావారు చెప్తూ ఉన్నారండి. బాబావారు ఇంకా కూడా తల్లి ఎందుకు నీ నీ కోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించమ్మా. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది అని సంతోషించు. అయినా కానీ నీకు నేను ఎందుకమ్మా భయం, నేనున్నాను కదా, నువ్వు నిశ్చింతగా కూర్చో, అవసరమైనదంతా నేను చూస్తానమ్మా, నిన్ను చివరికంట నేను గమ్యం చేరుస్తాను. నేను షిరిడీలోనే ఉన్నాను, అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, ఎల్లెడలా నీ దగ్గరే ఉన్నాను తల్లి. సర్వ జగత్తు నాలోనే ఉందమ్మా, నీవు నువ్వు చూసేదంతా కలిపిదే నేనే అని ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడన్నా ఉండు, నేను నీతోనే ఉంటాను, నీ హృదయం నా నివాసము అంటున్నారండి. మీరు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా కూడా నా అనుగ్రహ దృష్టి నీ మీదే ఉంటుంది బిడ్డ. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనపూర్వకంగా నన్ను ఆరాధించు వారి యోగక్షేమలను నేను చూడాలి కదా, అది నా బాధ్యత. నా మాట నిలబెట్టుకొనటానికి ప్రాణములైన విడిచేస్తానమ్మా. నా మాటలు నేను ఎప్పుడూ పొల్లు చేయను. నా భక్తుల కష్టములు అన్నీ నావే. నా బిడ్డ గురించే నేను ఎప్పుడూ ఆలోచిస్తున్నాను. నేను నా బిడ్డ కోరికలన్నిటినీ నెరవేర్చుతాను. నీవు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనుకే వస్తూ ఉన్నాను. నాకు ఏ వాహనాలు కూడా అక్కర్లేదు తల్లి. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవమ్మా. మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు కదా, మరి అలా నమ్మినప్పుడు నేను నిన్ను మోసం చేస్తానా చెప్పు? అది ఎలా ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు. నీ బాధ్యతలు, నీ వాగ్దానాలు, వాచ నీ విచారాలు కూడా నా పైన వేసి నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో నేను నీ చేత జరిపించి తీరుతాను. నీవు చేయవలసిందల్లా ఏంటి? ఫలితం ఆశించకుండా నీ బిడ్డల్ని నువ్వు టయానికి అన్నీ చేసి పెడుతూ అలా ఉండు. నేను మాత్రమే కాదు, నా నీడ కూడా ఎల్లప్పుడూ నీతోనే ఉంటుందమ్మా. నిత్యము నువ్వు నా నామస్మరణతో గడుపు, దాని అంతటి అయ్యే పనులన్నీ అయిపోతూ ఉంటాయి. దేనికి కూడా ఎక్కువగా బాధపడకు తల్లి, నీకు నేనుండగా భయమెందుకు బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారండి. బాబావారు చెప్తూ ఉంటారు. మనం ఆ నిమిషంలోనే మనకు బాబా ఉన్నారు అనుకుంటాం, మళ్ళీ వెంటనే మళ్ళీ బాబా నాకు ఎందుకు ఇలాగా అని చెప్పి బాబాని మనం క్వశ్చన్ చేస్తా బాధపడుతూ ఉంటాం. అలా కాదండి, ఎప్పుడు బాబా వారి పైన నమ్మకంతో ఆనందంగా ఉందాము. అలా అని బాబావారి కృ కరుణ కృప కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు పారాయణ. దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబావారు ఎంత అద్భుతమైన లో లీల చేశారండి. అరటి పళ్ళ విషయంలో ఎంతో వింత. మామిడి పండు కూడా బాబావారు రెండు చేతులతో పట్టుకుని నల్ నలిపి మెత్తబడిన తర్వాత భక్తులకు ఇచ్చేవారంటండి. ఆ పండు పెదవులను తగలగానే గిన్నెలో నుండి వచ్చినట్లు రసమంతా ఒక్కసారిగా కడుపులోకి వచ్చేదంట. ఇంకా తొక్కను టెంక పారవేయటమే. అరటి పళ్ళ విషయంలో కూడా అదే వింత. భక్తులు లోపలి పదార్థాన్ని తీసుకుంటే బాబావారు వాని తొక్కలను సేవించేవారంట. ఎంతటి అద్భుతమైన లీల. మన సాయినాథుడు తల్లి తండ్రి కంటే కూడా ఎక్కువగా మనను కంటికి రెప్పలాగా కాపాడు కాపాడేవారు. ఇప్పటికీ కాపాడుతూనే ఉన్నారు, ఎప్పటికీ కాపాడతారండి. మళ్ళీ బాబావారు ఈ పళ్ళనన్నిటిని అంటండి బాబా తమ చేతులతో అక్కడ వారందరికీ పంచేవారంట. ఎప్పుడైనా తమ మనసుకు నచ్చినప్పుడు ఒకటి అర స్వయంగా తినేవారంట. కానీ ఆ పద్ధతి ప్రకారం ఆ రోజు బాబా కేవలం భక్తుల కోసమే అరటిపళ్ళ బుట్టను కొని పంచిపెడుతూ ఉన్నారు. ములే శాస్త్రికి బాబా చరణాలను చూసి చాలా ఆశ్చర్యం కలిగింది. వారి హస్తంలోని ధ్వజ వజ్రాంకుశ రేఖలను పరీక్షించాలని అతనికి కోరిక కలిగింది. అప్పుడు బాబా వద్ద కాకాసాహెబ్ దీక్షిత్తు ఉన్నాడు. అతడు నాలుగు అరటిపళ్లను బాబా చేతులలో పెట్టాడు. ఒకరు ఎవరో బాబాతో, ఇతడు ములే శాస్త్రి, నాసిక్ క్షేత్ర నివాసి. అతని పుణ్యం కొద్దీ మీ చరణాల వద్దకు వచ్చాడు. అతనికి పళ్ళ ప్రసాదం ఇవ్వండి అని చెప్పారు. ఎవరు చెప్పినా చెప్పకున్నా బాబా మనసుకు నచ్చితే తప్ప ఎవరికీ ఏమీ ఇచ్చేవారు కాదు. అప్పుడు ఏం చేశారు? ములే అరటిపళ్ళ కోసం కాక బాబా హస్తాన్ని చూడాలనే కోరికతో చేతిని ముందుకు చాచాడు. బాబా అటువైపు అసలు సృ దృష్టి పెట్టకుండా అందరికీ ప్రసాదాన్ని పంచుతున్నారు.
ములే బాబాతో, నాకు పళ్ళు వద్దు, మీ హస్తాన్ని ఇటివ్వండి, సాముద్రికాన్ని చూస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ బాబా అతనికి తమ చేతిని ఇవ్వలేదు. అయినా సరే ములే ముందుకు జరిగి చేయి చాచాడు. బాబా తాము ఏమీ ఎరగనట్లుగా ఉన్నారు. అటు కేసి తిరిగి చూడనైనా లేదు. సరికదా ములే చాచిన చేతిలో నాలుగు అరటి పళ్ళను ఉంచి కూర్చోమని చెప్పారు. అంతేకాని తమ చేతిని ములే చేతికి ఇవ్వలేదు. జీవిత పర్యంతము పరమేశ్వరుని కొరకు శరీరాన్ని అరగతీసినట్టి వారికి సకల కోరికలు తేరి సద్భక్తులకు తల్లి తండ్రి అయిన సాయి మహారాజుకు సాముద్రికం ఏమి అవసరం? సాయిబాబా యొక్క వైరాగ్యాన్ని సాముద్రికములోని వారి విముఖతను చూసి ములే శాస్త్రి తన చేతిని వెనుకకు తీసుకుని ఇక వారిని ఇబ్బంది పెట్టడం మానుకున్నాడు. కొంతసేపు నిశ్చింతగా కూర్చుని భక్తులతో పాటు బసకు వెళ్ళాడు. స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రాన్ని ఆరంభించాడు. ఇక్కడ మసీదులో రోజు వెళ్ళే పద్ధతి ప్రకారంగా బాబా లెండీకి బయలుదేరుతూ కాషాయ రంగు తీసుకుని రండి, కాషాయ వస్త్రాలు ధరిస్తాను అని చెప్పారు. అందరికీ అది ఒక చమత్కారమని అనిపించింది. బాబాకు అసలు కాషాయ రంగు ఎందుకు, వారికి రోజు ఇదెందుకు గుర్తుకు వచ్చింది అని ఆలోచించసాగారు. బాబా యొక్క నిగూఢ వచనాలు ఇట్లాగే ఉంటాయి. వానిని ఎవరైనా ఎలా తెలుసుకోగలరు? అయినా శ్రద్ధగా వింటే సరి అయిన అర్థం స్ఫురిస్తుంది. సాధు సత్పురుషుల వాక్కు ఎప్పటికీ నిరర్ధంగా ఉండదు. ఎప్పుడూ అర్ధరహితముగా అర్ధభరితముగా ఉంటుంది. ఆ వాక్కుకు ఎవరు విలువ కట్టగలరు? మనం నిత్య వ్యవహారాలలో ముందుగా ఆలోచించుకుని తరువాత మాట్లాడతాం. కానీ బా సత్పురుషులు తాము మొదట ఉచ్చరించిన వచనాలనే ఆచరిస్తారు. అందరూ అంగీకరించే ఈ సిద్ధాంతాన్ని ఒట్టి సత్పురుషుల వచనాలు ఎప్పుడూ నిరర్ధకంగా ఉండవు. బాగా ఆలోచిస్తే సరి అయిన సమయానికి చిక్కు వీడిపోతుంది. బాబా లెండి నుండి తిరిగి వచ్చారు. సన్నాయి బూరలు మ్రోగసాగాయి. బాపూసాహెబ్ జోగు మూలేకు సమయాన్ని సూచించాడు. హారతి మొదలయింది. మసీదుకు వస్తారా అని అడిగాడు. ములేశాస్త్రి మడిలో ఉన్నాడు, మసీదుకెలా వెళతాడు? అది అతని చిక్కు పరిస్థితి. మూడో జామున సాయంత్రం వెళ్ళి దర్శనం చేసుకుంటానని సమాధానం చెప్పాడు. అప్పుడు జోగు హారతికి సిద్ధమవుతున్నాడు. ఇక్కడ బాబా మాట్లాడుతూ వచ్చి తమ ఆసనంలో కూర్చున్నారు. అందరి పూజలు అయ్యాక హారతి మొదలైంది.
ఇంతలో బాబా ఆ క్రొత్త బ్రాహ్మణుని వద్ద నుండి దక్షిణను తీసుకురండి అని అనగా బాపూసాహెబ్ బుట్టి తక్షణం దక్షిణ అడగటానికి తానే వెళ్ళాడు. ములే అప్పుడే స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని ఆసనంలో ప్రశాంతంగా కూర్చున్నాడు. బాబా కబురు విని అతడు కలవరపడ్డాడు. నేను నిర్మలమైన అగ్నిహోత్రుణ్ణి, నేనెందుకు దక్షిణనివ్వాలి? బాబా గొప్ప సత్పురుషులే కావచ్చు, నేను వారికి బద్ధుడినా? నన్ను దక్షిణ అడగడం ఎందుకు అని అతని మనసు వికలమైంది. సాయి వంటి వారు దక్షిణను అడగడం, కోటీశ్వరుడు ఆ కబురు తేవటం, ములే తనలో సంశయించి దక్షిణను తీసుకుని ప్రారంభించిన తన అనుష్ఠాన కర్మ పూర్తి కాకుండానే వదిలేసి మసీదుకు ఎలా వెళ్ళడమా అని మరో సందేహం. రానని అనలేడు. సంశయాత్మలకు నిశ్చయమంటూ ఉండదు, నిశ్చింతగా ఉండలేరు. వారి చిత్తమెప్పుడూ డోలాయమానమవుతుంది. వారిది ఇటు అటు కాని త్రిశంకు స్థితి. ములే బాగా ఆలోచించుకుని వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. దక్షిణను తీసుకుని మసీదులోని సభామండపంలోకి వెళ్ళి దూరంగా నిలుచున్నాడు. తను మడిలో ఉన్నాడు. అపవిత్రమైన మసీదులో బాబా వద్దకు ఎలా వెళ్ళాలి అని అనుకుని బద్ధాంజలుడై దూరంగా నిలిచి పువ్వులను విసిరాడు. ఇంతలో ఒక చమత్కారం జరిగింది. తన కళ్ళెదుట తన ఆసనంలో ఉన్న బాబా అదృశ్యమై గోలపు గురువర్యులు కనిపించారు. ఇతరులకు రోజూ కనిపించే సాయి సమర్థులు కనిపించగా ములే కళ్లకు ఎప్పుడో బ్రహ్మీభూతుడైన గోలప్నాథులు కనిపించారు. ములే చాలా ఆశ్చర్యచకితుడయ్యాడు. సమాధి చెందిన గురువు కళ్ళెదుట కనిపించేసరికి ములేకు ఆశ్చర్యము మరియు సందేహము కూడా కలిగాయి. అంతా కళ అని అనుకుందాము అంటే తనేం నిద్రపోవడం లేదు. మరి తను మేలుకొని ఉండగా గురువు ఎలా త ఎదుట ఉన్నారు? తన ఎదుట? సంభ్రమాశ్చర్యములతో క్షణం పాటు అతని మో నోట మాట రాలేదు. తనను తాను గిల్లుకున్నాడు. ఇది అబద్ధం కాదు అని అనుకున్నాడు. అందరితో పాటు నేనిక్కడ ఉండగా నా మనసులో అనవసరమైన సందేహము ఎందుకు? మొదట ములేగోలపు భక్తుడు. బాబా విషయంలో ముందు సందేహించినా తరువాత నిర్మలమైన మనసుతో బాబాకు అంకితుడ అంకితుడయ్యాడు. అతడు అగ్రక వర్ణ బ్రాహ్మణుడు, వేద వేదాంగ శాస్త్ర సంపన్నుడు. మసీదులో గోలప్ దర్శనంతో చాలా ఆశ్చర్యపోయాడు. తరువాత పైకి వెళ్ళి తన గురువు చరణాలకు ప్రణామం చేసి చేతులు జోడించి మౌనంగా నిల్చున్నాడు. సన్యాసి వలె కాషాయ వస్త్రాలు ధరించిన గోలప్ స్వామిని చూడగానే ములే వెంటనే పరుగెత్తి వెళ్ళి వారి చరణాలను కౌగులించుకున్నాడు. అతని ఉచ్చ వర్ణాభిమానం తొలగిపోయింది.
అతని కళ్లల్లో అంజనం వేసినట్లు నిరంజనుడైన తన గురువు కనిపించగానే అతనికి నిధి లభించినట్లు భావించాడు. చిత్తంలోని వికల్పాలు తొలగిపోయి బాబాపై ప్రీతి కలిగింది. అర్ధోన్మూలిత నేత్రాలతో సాయి పాదాలను తదేకంగా చూడసాగాడు. అనేక జన్మల పుణ్యము ఫలించి సాయి పాద దర్శనమై వారి చరణ తీర్థ స్నానంతో అతనికి దైవ సాన్నిధ్యం లభించినట్లు అయింది. దూరం నుండి పూలు విసిరిన వ్యక్తి బాబా పాదాల మీద శిరస్సును ఉంచగా అకస్మాత్తుగా ఏమిటి వింత అని భక్తులు ఆశ్చర్యపోయపడ్డారు. అందరూ బాబా హారతిని పాడుతూ ఉంటే ముళే గోళపు గారి నామాన్ని బిగ్గరగా చెప్పసాగాడు. ఉచ్చస్వరంతో వారి హారతినే గానం చేస్తూ వారి ప్రేమలో విలీనమైపోయాడు. అతని మడి మాయమైపోయింది. అంటూ ముట్టు ఆలోచన తొలగిపోయి సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆనందంతో అతని కళ్ళు మూసుకున్నాడు. లేచి కళ్ళు తెరచి చూస్తే గోలప్ స్వామి అదృశ్యమై వారి స్థానంలో సాయి సమర్థులు దక్షిణను అడుగుతూ కనిపించారు. బాబా యొక్క అపార శక్తిని వారి ఆనంద స్వరూపాన్ని చూసి అతని చిత్తం స్తంభించిపోయింది. ములే తనను తాను మరచిపోయాడు. సాయి మహారాజు కౌశలాన్ని గని అతనికి ఆకలి దప్పులు హరించుకుని పోయాయి. తన గురువు యొక్క దర్శన సుఖం ములేకు పరమ ఆనందాన్ని కలిగించింది. అతని మనసు సంతృప్తి చెందింది. ఆనందాశ్రువులు కారగా బాబా చరణాలకు నమస్కరించాడు. తన వద్దనున్న దానిని దక్షిణగా ఇచ్చి మరలా బాబా చరణాలపై శిరస్సునుంచాడు. అతని కళ్ళ వెంట ప్రేమాశ్రువులు దొర్లాయి. శరీరం రోమాంచితమైంది. కంఠం గద్గదమైంది. మనసులో అష్టభావాలు ఉప్పొంగాయి. నా సందేహం దూరమైంది. పైగా నా గురువు లభించారు అని అనుకున్నాడు. బాబా యొక్క అలౌకిక లీలను చూచి ములేతో సహా అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు కాషాయ రంగు అర్థం విశదమై బాబా మహిమ అనుభవమైంది. ఆ ములేయే ఆ సాయి మహారాజే. ఆ మహారాజు కళ ఎవరు తెలుసుకోగలరు? వారి లీల అగాధం. అలాగే సాయి దర్శనంలో శ్రద్ధ గల ఒక మామల్తదారు స్నేహితుడైన ఒక డాక్టర్ను వెంట పెట్టుకుని షిరిడీకి బయలుదేరాడు. ఆ డాక్టరు బ్రాహ్మణ కులస్థుడు, రామోపాసకుడు, ఆచారవంతుడు, స్నాన సంధ్యలు, విహితాచరణ నియమనిష్టలను ప్రీతిగలవాడు. నా ఆరాధ్య దైవం జానకి ప్రాణవల్లభుడు సాయిబాబా ముసల్మాను కనుక నేను వారికి నమస్కరించను అని స్నేహితునికి ముందుగానే చెప్పాడు. ముసల్మాన్ను పాదాలకు వందనం చేయడానికి నా మనసు అంగీకరించదు. అందుచేత షిరిడీకి వెళ్ళడానికి నేను మొదటి నుండి వెనకాడుతున్నాను అని అన్నాడు.
బాబా పాదాలపై పడు అని నిన్నెవరూ బలవంత పెట్టరు. ఇటువంటి ఆలోచనలు పట్టుదలను పెట్టుకోకు. మనసును బాగా దృఢపరచుకో. నాకు నమస్కారం చేయి అని బాబా ఎప్పుడూ అనరు అని మామల్తదారు బాగా నచ్చ చెప్పగా అతడు సరేనని వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. తన మిత్రుని మాటలు విని అనుమానాలను దూరం చేసుకుని మనసులో నిశ్చయించుకుని సాయి దర్శనానికి బయలుదేరాడు. అయితే షిరిడీలో బాబా దర్శనార్థం మసీదుకు వెళ్ళగానే ఆశ్చర్యకరంగా అతనే ముందుగా సాయికి సాష్టాంగ ప్రణామం చేశాడు. అది చూచి అతని స్నేహితుడు చాలా ఆశ్చర్యపోయాడు. ముసల్మానుకు నాకంటే ముందుగానే ఎలా సాష్టాంగపడ్డావు? వారికి సమర్పించుకున్న నీ నిశ్చయాన్ని మరచిపోయావా అని అడిగాడు. అందుకు అతను, నేను మేఘశ్యాముడైన రాముని రూపాన్ని చూచాను. పావనుడు కోమలుడు అందంగా శోభిస్తున్న రామునికి వందనం చేశాను. చూడు, అక్కడ కూర్చుని అందరితో మాట్లాడుతున్నది ఆ రాముడే అంటూ ఉండగా క్షణంలో సాయి రూపం కనిపించింది. అప్పుడు ఆ డాక్టరు ఆశ్చర్యంగా, ఇది స్వప్నం కాదు కదా, వీరు ముసల్మాను కాదు, యోగ సంపన్నులైన అవతార పురుషులు. చోళామేళ మాలజాతివాడు, రోహిదాసు మాదిగవాడు, సజ్జన కసాయి హింస చేసేవాడు. వీరి జాతిని గురించి ఎందుకు ఆలోచించాలి? ఇంతటితో ఈరోజు పారాయణం ప సమాప్తి అండి. మరలా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకునేంతవరకు మన సాయినాథుని నామాన్ని కనులు మూచుకుని అందరూ వింటూ సాయినా ఈరోజు జరిగిన పారాయణం బాబా వారి సందేశాన్ని మననం చేసుకుంటూ ఉంటారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba.